Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ఆదిమ సత్రం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం రోజు మెగా పేరెంట్స్ అండ్ టీచర్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కె రాజేశ్వరి మాట్లాడుతూ మండల వ్యాప్తంగా ప్రాధాన్యతమైన పాఠశాలలుగా గుర్తించి ఈ పాఠశాల గురించి విశిష్టతలను పూర్వంలో చదువుకున్న విద్యార్థులు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారని తెలిపారు. అనంతరం విద్యార్థులు సాముద్రిక కళాపోషణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాదూరు రాధాకృష్ణారెడ్డి, మల్లికార్జునరెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Like to extend a warm welcome to all our beloved local leaders, K. Radhakrishna Reddy garu, Vice Sarpanch, A. A. Nagaiah garu, Sarpanch, K. Ramireddy garu, Indukurpet Head Constable Ganesh garu, S M C Chairman Swaroopa garu, Vice Chairman Janardhan garu, Bollineni Mallikarjun Naidu garu, old student of the school, our beloved H M Madam, teachers and dear brothers and sisters. On this mega parent teachers meeting, it's a great opportunity to meet off all of you in this auspicious day. I am very happy to hear welcome my mother as a S M C chairman of the school. Thank you one and all for coming here.
ఏం చెప్పాడు ఆయన? లైవ్ ఏం పెట్టాడు, రాపోతున్నాడు. వైఫై ఉంటే తీస్తాను.
పాఠశాల ఒకప్పుడు ఇందుకూరుపేట మండలంలోనే కొబ్బరిక నుంచి లేపూరు, రావూరు, జయదేపేట అన్ని గ్రామాల నుంచి ఇక్కడికి ఇచ్చేసి చదువుకున్నటువంటి ఈ పాఠశాల నాలుగు వందల యాభై ఐదు వందల మంది విద్యార్థులతో ఉన్నటువంటి పాఠశాల. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా ఈ పాఠశాలలో చదువుకున్న వారు ఉన్నారు, ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. కానీ ఈరోజు మాత్రము ఈ పాఠశాల యొక్క రోల్ చూస్తే నూట ఇరవైకి వచ్చింది. కాబట్టి ఈ భగవంతుడు ఏంటంటే ఈ పాఠశాలకి మన మరలా పునర్వైభవం తేవాలనే ఉద్దేశంతో ఏమన్నా సెలెక్ట్ చేశారేమో అని నేను ఈ సరస్వతమ్మ వారి ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. గ్రామ పెద్దలందరూ కూడా, తల్లిదండ్రులు దయచేసి ఈ పాఠశాలని మళ్ళా కూడా పూర్వ వైభవం తేవాలని, ఎందుకంటే అలా నాలుగు వందలు ఐదు వందల మంది విద్యార్థులు ఉండేటట్టుగా పెద్ద స్కూలు, పదకొండు రూములు ఉన్నాయి.
మూడు ఎకరాల స్థలం ఉంది. ఆనాడు ఆ బోర్డు మీద రాసినటువంటి ఆ లేబూరు వారు ఈ పాఠశాలకి చాలా స్థలాన్ని ఇచ్చారు.
తల్లిదండ్రులే, తర్వాతే టీచర్స్. కానీ పిల్లలు ఎలా చదువుతున్నారు, క్రమశిక్షణతో ఉన్నారా లేదా, స్కూల్కి వస్తున్నారా లేదా అనేది ముఖ్యంగా తల్లిదండ్రులు చూసుకోవాలి. కనీసం ఒక రోజుకి ఒక గంట అయినా పిల్లల మీద శ్రద్ధ వహించాలి. మీకేమైనా లోటుపాట్లు ఉంటే టీచర్లు కావచ్చు, ఇంకేమో పిల్లలు కావచ్చు, మా దృష్టికి తీసుకురావచ్చు. వాళ్ళకి నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాను. పోతే మీకు పిల్లలకి ఫుడ్ విషయంలో కానీ ఎవరన్నా మీకు సరిగా పెట్టకపోవటము, సరిగా రుచికరమైన ఫుడ్ పెట్టకపోవటము అలాంటివి జరిగినా, ఇక్కడ వాతావరణంలో ఏమన్నా పరిశుభ్రంగా లేకపోయినా మా దృష్టికి తీసుకొస్తే మేము వెంటనే పరిష్కరిస్తాం. పిల్లలు దాంట్లో సంకోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు నూటికి నూరు పాళ్ళు హాజరుతో అటెండెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఉన్నప్పుడే వాళ్ళని మేము అడగలం, టీచర్స్ని అడగలం. మా దృష్టికి తీసుకొస్తే హెచ్ఎం మేడంతో మాట్లాడి అది కూడా సరిదిద్దగలం. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి.